హాయ్ అండి, ఈరోజు మీకు ఒక విచిత్రమైన పువ్వు చూపిస్తాను. ఇదిగోండి, పంచ పాండవుల పువ్వు. ఈ పువ్వుకున్న ప్రత్యేకత చూడండి, ఈ మధ్యలో ఐదు రేకులు ఉన్నాయి, మధ్యలో కృష్ణుడు అంటండి. పంచపాండవుల పువ్వు అంట. అస్సలు నేమైతే నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంది ఫ్లవర్ అయితే. అలాగే ఇక్కడ గురువింద గింజల చెట్టు అండి. ఇక్కడ చూడండి అసలు ఎన్ని గుత్తులు గుత్తులు ఉన్నాయో. ఇదిగోండి, వీటిని గురువింద గింజలు అంటారంట. లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనవి అన్నమాట. వరలక్ష్మి వ్రతం రోజు వీటిని గనక మనం నూట ఎనిమిది సేకరించి అమ్మవారికి అలా నామాలతో పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే అసలు ఎన్ని చెట్టు మొత్తం ఉన్నాయి గురువింద గింజలు. అలాగే ఇక్కడ చూడండి తామర పూల చెట్టు ఉంది. అక్కడ చూడండి తామర పువ్వు మొగ్గ కూడా కనిపిస్తుంది మనకి. అసలు ఎంత బాగున్నాయి మొత్తం లొకేషన్ అయితే అసలు చాలా బాగుందండి. షూట్లో మేము ఇలా సరదాగా లొకేషన్లో అన్నీ సేకరించుకుంటాం.